ఫ్రెండ్స్, ఇటు పక్క ఓ దొంగ వచ్చాడు. నాకు తెలిసి ఈ ఇంట్లో ఏదో ఒక ఇంట్లో ఉండొచ్చు. హలో, ఇంట్లో ఎవరున్నారు? బయటికి రండి. అయ్యో సింగం సార్, చెప్పండి ఏమి కావాలి? విరాట్, మీ ఇంట్లోకి దొంగ ఏమైనా వచ్చాడా? అయ్యో సార్, మా ఇంట్లోకి ఎవరు రాలేదు. అయ్యో అవునా, అయితే సరే ఈ ఇంట్లో చెక్ చేద్దాం. హలో, ఇంట్లో ఎవరున్నారు? బయటికి రండి. సింగం సార్ మీరా? చెప్పండి ఏమి కావాలి? మహేష్, ఇక్కడ దొంగ వచ్చాడా ఇక్కడికి ఏమైనా? అయ్యో సార్, మా ఇంట్లోకి ఎవరు రాలేదు. అవునా, అయితే సరే. నాకు తెలిసి ఈ లాస్ట్ ఇంట్లోనే ఉంటాడు, చూద్దాం. ఈ ఇంట్లో ఎవరున్నారు? బయటికి రండి. అయ్యో సింగం సార్, చెప్పండి ఏమి కావాలి? మీ ఇంట్లోకి ఏమైనా దొంగ వచ్చాడా? సరే సార్ చెప్తాను, కానీ వీడియో చూస్తున్న వారంతా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమను. అలాగే కామెంట్ లో I love pushpa అని కామెంట్ చేయమను. అప్పుడే నేను దొంగ ఎక్కడ ఉన్నాడో చెప్తాను. ఫ్రెండ్స్ చూసారుగా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే దొంగ ఎక్కడ ఉండో చెప్తాడంట pushpa. Pushpa వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు. అయ్యో అవునా సార్, వాళ్ళు నిజంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారా సార్? వాడు మా ఇంట్లోనే ఉండు ఆ దొంగ. రే prabhas, నువ్వు దొరికావురా.